చక్కని విద్యా ప్రమాణాలతో విద్యా బోధనతో పాటు విద్యార్థులకి అవసరమైన అన్ని విధాల శిక్షణ ఇస్తున్న మౌంట్ లిటరా school ఐదో బ్రాంచ్ విజయవంతంగా ముందుకెళ్లాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆకాంక్షించారు. నెల్లూరు నగరం బీవీ నగర్లో మౌంట్ లిటరా గ్రూప్ స్కూల్స్ ఐదో బ్రాంచ్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. కరెస్పాండెంట్ ధనరాజుతో కలిసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని school నూతన భవనాన్ని ప్రారంభించారు. అనంతరం శ్రీధర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ విలువలతో కూడిన విద్యను అందిస్తున్న మౌంట్ లిటరా స్కూల్ను బీవీ నగర్ సమీప వాసులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ధనరాజ్ మాట్లాడుతూ క్రమశిక్షణతో కూడిన విద్యను అందించేందుకు Mount Litera group of school ప్రయత్నం చేస్తుందని, అందులో భాగంగా బీవీ నగర్ ప్రాంతంలో school ప్రారంభించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో academic coordinator Dinesh Kumar, principal Roopasri, Manju, V S Prabha, విద్యార్థుల తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొన్నారు.
రూరల్ నియోజకవర్గం వనంతో ప్రాంతంలో మౌంట్ లిటరా ఇంటర్నేషనల్ school మిత్రుడు ధనరాజు గారు ఇప్పటికే నాలుగు బ్రాంచీలు ఉన్నాయి. ఐదో బ్రాంచ్ చక్కని విద్యా ప్రమాణాలకి, విద్యార్థులకి చదువుతో పాటు అన్ని రకాల కూడా దృఢంగా తయారయ్యేదానికి వారికి అన్ని రకాల ప్రోత్సహించి అధునాతన పద్ధతుల్లో ఈ యొక్క ఐదో బ్రాంచ్ కూడా పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని, చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఈ యొక్క స్కూల్ ని సద్వినియోగం చేసుకోవాలని మరోసారి మిత్రుడు ధనరాజుకి మనస్ఫూర్తిగా అభినందిస్తాం.
ఈరోజు Mount Litera group of schools B V Nagar branch మన వనంతోపు సెంటర్ నందు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రూరల్ శాసనసభ సభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రావడం జరిగింది. ముఖ్య అతిథిగా సార్తో పాటు అడిషనల్ గా మనకు కార్పొరేటర్ మహేష్ అన్న గారు కానీ, మన రమణయ్య సారు, తర్వాత అదేవిధంగా మన వాళ్ళందరూ ఈరోజు వచ్చి ఈ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మన ఇక్కడ బ్రాంచ్ మనకు ఆల్రెడీ మొత్తము నాలుగు బ్రాంచ్లు ఉన్నవి. ఇందులో ఇక్కడ ఐదో బ్రాంచ్గా మనం ఈ వనంతోపులో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు రావటము నిజంగా చాలా సంతోషంగా ఉంది మాకు. స్కూల్స్ తరఫున, ఈ Mount Litera group of schools తరఫున సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మన స్కూల్లో మంచి క్రమశిక్షణ విలువలతో కూడినటువంటి విద్యను ఈ ఈ ఏరియాలో, అంటే ఈ పరిసర ప్రాంత ప్రజలకు మనం ఇంట్రడ్యూస్ చేయాలని ప్రత్యేకంగా ఈ ఏరియాలోనే గత వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి ఆలోచించడం జరిగింది. అదేవిధంగా దేవుడి దయ వల్ల మనం ఈ ఏరియాలో బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది. అందువల్ల బీవీ నగర్ పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
ఈరోజు మా ఇరవై డివిజన్ పరిధిలో మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అమృత హస్తాలతో మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ లో భాగంగా మా ఇరవై డివిజన్ లో వనంతోపు సెంటర్ లో ఒక బ్రాంచ్ ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చేసి ప్రారంభించడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మా డివిజన్ లో తక్కువ ఖర్చుతో మంచి ఉన్నతమైన విలువైన విద్యని అందించేదానికి ధనరాజ్ గారు ముందుకు వచ్చారు. సో వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ స్కూల్స్ ఇటువంటి బ్రాంచీలు మరిన్ని పెట్టాలని, నెల్లూరు జిల్లాలో కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ లో మరిన్ని బ్రాంచీలు పెట్టి మంచి ఉన్నతమైన స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా ధనరాజ్ గారిని కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.